అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana కు సంబంధించిన ఆరు నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి శతకాలు, ఆ శతకకర్తలు అంటే ఆ శతకాన్ని రాసిన కవిని గురించి మనం తెలుసుకుందాం. ఇది కేవలం telangana పాఠ్యపుస్తకాలలోనివి మాత్రమే ఆరు నుంచి పదవ తరగతి వరకు. మొత్తం ఇరవై తొమ్మిది మంది అంటే ఇరవై తొమ్మిది శతక కవుల గురించి ఆరు నుంచి పది దాకా ఇవ్వటం జరిగింది. టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఒక శతకం ఇచ్చి ఆ శతకకర్త ఎవరు, లేదా శతకకర్త అంటే కవి పేరు ఇచ్చి ఆయన రాసిన శతకం ఏమిటి ఎట్లా అడగటానికి అవకాశం ఉంది. గత వారం రోజుల నుంచి జరుగుతున్న టెట్లో కూడా ఇప్పటి వరకు రెండు ప్రశ్నలు దీనికి సంబంధించి ప్రశ్నలు అడగటం జరిగింది. కాస్త వీలైనంత మొద్దు గుర్తుగా అంటే డైరెక్ట్ ప్రశ్న అనమాట, శతకాన్ని రాసింది ఎవరు అంటాడనమాట. కాస్త మొద్దు గుర్తులు అవకాశం ఉంటే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. శతకం, శతకకర్త, కవి గురించి. సుమతి శతకం. సుమతి శతకం తెలుగులో వెలసినటువంటి బాగా ప్రజాదరణ పొందినటువంటి శతకాలలో చెప్పుకోదగిన శతకం సుమతి శతకం. కవి బద్దెన భద్రభూపాలుడు అని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. బద్దెన. ఇది సుమతి శతకం అంతా కూడా కంద పద్యాలలో రచన సాగిందనమాట. కందం కందపద్య రచన అనమాట. అలాగనే శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీకాళహస్తీశ్వర శతకం కవి ధూర్జటి. శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రాసిన కవి ధూర్జటి. ఇక్కడ మనం శతకం పేరులోనే ఉంది చూడండి, శ్రీకాళహస్తి. శ్రీ సాలెపురుగు, కాళ నాగుబాము, హస్తి అంటే ఏనుగు, ఈశ్వర ఆ మూడింటి చేత కొలవబడినటువంటి ఓ పరమేశ్వర. ధూర్జటి దట్టమైన జడలు కలవాడు అని అర్థం. శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించినటువంటి కవి ధూర్జటి. ఈయన అష్టదిగ్గజ కవులలో ఒకడు, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం. అయితే ఈయన ప్రత్యేకత ఏమిటంటే శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి రాజు దగ్గర అష్టదిగ్గజ కవులలో ఉన్న రాజుల్ మత్తుల్ వారి సేవ నరకప్రాయంబు అంటాడు. అది చాలా ధైర్యం కావాలి, రాజుగారి దగ్గరుండి రాజుకు సేవ చేయటం అది నరకప్రాయం అంటే. మంచి రాజు కాబట్టి సరిపోయింది. శ్రీకృష్ణదేవరాయల వారు కూడా ఈయన్ని స్తుతించారు. స్తుతమతి అయిన ఆంధ్ర కవి ధూర్జటి పల్కుల కేలకల్గెను అతులిత మాధురీ మహిమ.
గుర్తుంచుకోండి, అతులిత మాధురీ మహిమ అనేటువంటి పొగడ్త ఎలా కలిగింది ఈయనకి ఇంత చక్కటి కవిత్వం అని దూర్జటిని శ్రీకృష్ణదేవరాయలు ప్రస్తావించాడు. మనకు అది ఆరో తరగతి కవి పరిచయంలో కూడా ఉంటుంది. అలాగనే కుమారి శతకం. కుమారి శతకం వచ్చేసరికి పక్కి వెంకట నరసింహ కవి. అదే ఆంధ్ర పాఠ్యపుస్తకాల్లో అయితే పక్కిఅప్పల వెంకట నరసయ్య అని ఉంటుంది. కుమారి శతకం, కుమార శతకం రెండు పక్కి వెంకట నరసింహ కవి. గుర్తుంచుకోండి. పెండ్లిలో పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె, పెండ్లి కుమారుడు కానీ కుమార్తె కానీ, కుమారి శతకం కానీ కుమార రెండు కూడా కుమారుడు కానీ కుమార్తె కానీ పక్క పక్కనే ఉంటారు. కాబట్టి పక్కి వెంకట నరసింహ కవి. ఈ కోళ్ళన్నీ మీకు అర్థం అవడం కోసమే అనేది భావించకండి. సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. సుభాషిత రత్నావళి అనేటువంటి ఇది తెలుగులో ప్రత్యేకత ఏంటంటే మగుటం లేని శతకం. సహజంగా శతక లక్షణాల్లో మగుటం ఉండాలి, సంఖ్యానియమం ఉండాలి, ముక్తకం ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావం కలిగి ఉండాలి, ఒకే ఛందస్సు కలిగి ఉండాలి, ఇలాగున్నాయి కదా. కానీ ఈ దీనికి మాత్రం మగుటం ఉండదు. ఏనుగు లక్ష్మణ కవి అనువదించాడు అనమాట. ఈ సుభాషిత రత్నావళిని ఏనుగు లక్ష్మణ ముగ్గురు కవులు అనువదించారు. వారిలో ఏనుగు లక్ష్మణ కవి ఒకరు. మగుటం లేని శతకం ఇది దేని నుంచి అంటే సంస్కృతం నుంచి అనువదించాడు. సంస్కృతంలో భర్తృహరి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన సుభాషిత త్రిశతి, మూడు వందల పద్యాలు అనమాట. త్రిశతి, సుభాషిత త్రిశతి అని సంస్కృతంలో భర్తృహరి రాస్తే దాన్ని తెలుగులోకి అనువదించిన వారిలో ఏనుగు లక్ష్మణ కవి ఒక ఆయన. అలాగనే ప్రభుతనయ శతకం, ప్రభుతనయ ప్రభుతనయ కౌకుంట్ల నారాయణరావు. కౌకుంట్ల నారాయణరావు. కౌకుంట్ల అనగానే మనకు ఒకటే మొద్దు గుర్తొచ్చింది. కౌకుంట్ల అనగానే కోమట్లు అని అర్థం వస్తుంది. కోమట్లు తనయ కొడుకు కానీ కూతురు కానీ. సహజంగా వైశ్యాసు కోమట్లు తన పిల్లలకి వ్యాపారాన్ని వారసత్వంగా అందిస్తారు. తనయులంతా కూడా వ్యాపారాన్ని, అది వారికి భగవంతుడు ఇచ్చిన వరమో మరి ఏమో కానీ వ్యాపార నైపుణ్యాలు పుష్కలంగా ఉండేటువంటి వారు అన్నమాట. మొద్దు గుర్తు కోసమేనండి. కౌకుంట్ల నారాయణరావు ప్రభువు తనయ శతకం, ప్రభు తనయ శతకం. గాంధీ తాత శతకం. గాంధీ మనకు భారతదేశానికి శిరస్సు వంటి వాడు. గాంధీ తాత శతకం సిరసిన్హల్ కృష్ణమాచార్యులు, సిరసిన్హల్ కృష్ణమాచార్యులు. భరతసింహ శతకం భరతసింహ బాల నరసింహ, బాల నరసింహాచారి, సూరోజు బాల నరసింహాచారి. భరతసింహ శతకం సూరోజు బాల నరసింహాచారి. భవ్య చరిత శతకం, భవ్య చరిత శతకం, భవ్య చరిత శతకం డాక్టర్ టివి నారాయణరావు. భవ్య చరిత, సాయి భవ్య చరితం అని ఒక నాటకం, ఒక నాటిక కూడా వస్తుంది టీవీలో. భవ్య చరితం, సాయి భవ్య చరితం టీవీలో వస్తుంది. టీవీ నారాయణరావు, టీవీ నారాయణ. ఈయన విద్యా జిల్లా విద్యాశాఖ అధికారి అంటే డిఓ గారు కూడా పనిచేశారు. దాశరథి శతకం మనందరికీ తెలిసినటువంటి శతకం. భద్రాచలంలో ఉన్న శ్రీరాములు వారి యొక్క ఆలయాన్ని నిర్మించినటువంటి ఆయన కంచర్ల గోపన్న. ఈయనకి భక్త రామదాస్ అని పేరు. రామభక్తులలో అగ్రగణ్యుడు కంచర్ల గోపన్న. ఈయన దాశరథి శతకం రాశాడు. దాశరథి కరుణాపయోనిధి అనేది మగుటం కూడా ఉంది కదా. చాలా చక్కటి పద్యాలు అనమాట. శ్రీరాముని వర్ణన అద్భుతంగా ఉంటుంది. రంగధరాతి భంగ ఖగరాజ తురంగ విపత్పరంపరోత్తుంగ తమః పతంగ పరితోషిత రంగ దయాంతరంగ నిశాచరాబ్జమాతాంగ అని అట్లా చాలా చక్కటి పదజాలాన్ని ఉపయోగిస్తూ చక్కటి రచనలు చేసినటువంటి ఆయన దాశరథి శతకం కంచర్ల గోపన్న మనందరికీ తెలిసిందే, అంతకు మించొద్దు. నరసింహ శతకం కాకుత్సం శేషప్ప కవి. నిన్న అడిగాడు, ఒక నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి టెట్లో అడిగినటువంటి ప్రశ్న. నరసింహ శతకం ఎవరు రచించారు? కాకుత్సం శేషప్ప కవి. ఒకసారి గుర్తుంచుకోవటానికి చూడండి. నరుడు సింహం కాకుత్సం కాకి. నరుడు ఇంటూ సింహం బై కాకి, శేషం సున్నా, ఏం ఉండదు ఆ మూడు పోటీ పడితే అన్నట్లుగా. కాబట్టి నరసింహ శతకం కాకుత్సం శేషప్ప కవి. చాలా అద్భుత పద్యాలు, ద్విపాద మగుటంతో రాసినటువంటి పద్యాలు అనమాట. మన అందరం సభల్లో అప్పుడప్పుడు వింటాం, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడినాడు వెంటరాదు లక్షాధికారి అయిన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుట కాని కూడబెట్టిన సొమ్ము గుడువబోడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మములు లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురు దొరలకవును తేనె జుంటీగలవయ్య ఈయవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటూ చాలా చక్కటి పద్యాలను రచించిన కవి. సరే, నృకేసరి శతకం కూడా ఆయన రాసిందే. ఇది కూడా అంతే. నృ అంటే నరులు, కేసరి అంటే సింహం. నరసింహ శతకం, నృకేసరి శతకం, నరహరి శతకం కూడా రాశాడు, నరహరి. కాబట్టి అన్నీ కూడా నరసింహస్వామి మీద మగుటం అన్నట్లుగా వచ్చేటువంటి శతకాలే. వేమన శతకం మనందరికి బాగా తెలుసు, వేమన. నగ్న సత్యాలు శతకం, నగ్న సత్యాలు, నగ్న సత్యాలు శతకం రావికంటి రామయ్య శాస్త్రి. ఈయన మొన్న ఇటీవల బిరుదు కవిరత్న బిరుదు ఎవరిది అని అడిగాడు. మొన్న నాలుగు రోజుల క్రితం టెట్లో కవిరత్న బిరుదు ఎవరని అడిగాడు, రావికంటి రామయ్య గుప్తాది. నగ్న సత్యాలు, నగ్న సత్యం నా కంటితో నేను చూశాను, అది సత్యం, నగ్న సత్యం నా కంటితో నేను చూశాను, రావికంటి రామయ్య గుప్తా. శ్రీలంక రామేశ్వర శతకం, శ్రీలంక రామేశ్వర శతకం నంది నంబి శ్రీధరరావు. శ్రీలంక రామేశ్వర శతకం నంబి శ్రీధరరావు. మొదటి గుర్తు ఏంటంటే శ్రీలంక, శ్రీలంక శ్రీధర్, శ్రీలంక శ్రీధర్. వేణుగోపాల శతకం. ఈ రెండు పదిలోవి అక్కడ ఖాళీ లేక ఇటు పక్క రాశాను. వేణుగోపాల శతకం గడిగే భీమకవి. వేణుగోపాల, వేణుగోపాలుడు శ్రీకృష్ణుడు. మహాభారతంలో కృష్ణుడికి ఇష్టమైనటువంటి వాడు భీముడు. మీకు అర్థం అవటం కోసం కొండ గుర్తు. వేణుగోపాల శతకం గడిగే భీమకవి. ఈయన ప్రత్యేకత ఏంటంటే వీధి బడి వరకే చదివాడు, కానీ పద్య రచన అమోఘంగా అబ్బింది. సరస్వతీ దయ. పదిహేను శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. బొమ్మల శతకం. బొమ్మలు ఎందుకు? ఆడెపు, ఆట ఆడుకోవటానికి గుర్తు. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం శ్రీ ధూపాటి సంపత్ కుమారాచార్యులు. శ్రీ ధూపాటి సంపత్ కుమారాచార్యులు. యాదగిరి క్షేత్రం లేదా యాదగిరి సంపత్ కుమారు అని గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. యాదగిరి సంపత్ కుమారు. నారాయణ శతకం చాలా ముఖ్యమైన శతకం, అనేక సార్లు అడిగినటువంటిది. నారాయణ శతకం పోతన రచించాడు. చిత్త శతకం, ఇదేమిటి విచిత్రంగా ఉంది కదా చిత్త శతకం. చిత్త అంటే మహారాజు పిలిచినప్పుడు ఎవరు అక్కడ అనగానే చిత్తం ప్రభు. ఏంది అక్కడ చిత్త అంటే ఏంటి? చిత్త అంటే చిత్తము, చిత్తము అంటే మనసు అని అర్థం. మనసు నిర్మలంగా మీరు చెప్పే మాటల మీద ధ్యానం ఉంచాను అని అర్థం అనమాట. అంటే మన భాషలో చెప్పుకున్న అటెన్షన్ అనమాట. చిత్త శతకం శ్రీపతి భాస్కర కవి. ఈయన శ్రీపతి భాస్కర కవి తెలుగులో శైవ కవిత్రయమని ఉన్నారు. వారిలో శ్రీపతి పండితుని యొక్క వంశానికి చెందినటువంటి వారిగా చెబుతారు. చిత్త శతకం. చిత్తం అంటే మనసు. మనసు సక్రమంగా ఉంటే ఆ సంసారం సక్రమంగా ఉంటుంది. ఎవరి మనసు? శ్రీపతి. ఇక్కడ నేను అర్థం మారుస్తున్నాను. శ్రీ అంటే సంపద, లక్ష్మి అని అర్థం. కానీ ఇక్కడ శ్రీ అంటే భార్య అనుకోండి. భార్య మరియు పతి, భర్త. భార్యాభర్తల యొక్క మనసు చిత్తం సక్రమంగా ఉంటే సంసారం చక్కగా ఉంటుంది. అటు గుర్తుపెట్టుకోండి. చిత్త శతకం శ్రీపతి భాస్కర కవి. భాస్కర శతకం చాలా తెలిసినటువంటి శతకం. భాస్కర శతకం మారద వెంకయ్య, మనందరికీ పరిచయమైందే. భాస్కర శతకం మారద వెంకయ్య. భాస్కర శతకం అంతా కూడా దృష్టాంత అలంకారం, దృష్టాంత అలంకారం కలిగిన శతకం. తెలుగులో వెలసిన మొట్టమొదటి దృష్టాంత శతకం ఏంటంటే భాస్కర శతకమే. రెండు పాదాలలో, నేను చెప్పేదంతా కవి పరిచయంలోదే, రెండు పాదాలలోనేమో ఒక విషయం చెప్పి, ఒక నీతిని చెప్పి, మిగిలిన రెండు పాదాలలో ఒక దృష్టాంతాన్ని, ఒక పోలికను చెబుతాడనమాట. చదువుది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులు ఎవ్వరు మెచ్చరెచ్చటన్. రెండు పాదాలు. పదునుగా మంచి కూర నలపాకము చేసిననైన ఇంపొదవడు ఉప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్య భాస్కర.
ఎంత చదువు చదివినా చదువు యొక్క పరమార్థాన్ని తెలుసుకోకపోతే అది వ్యర్థం, ఎవరు మెచ్చుకోరు అని చెప్పి మిగిలిన రెండు పాదాల్లో అంటే మూడు నాలుగు పాదాల్లో ఏమంటాడు? నలభీమ పాకం, నలుడు భీముడు చేసినటువంటి వంట అయినా సరే, ఆహార పదార్థాలైనా సరే ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చున్నటయ్యా. ఉప్పు వేయకపోతే రుచి ఎలా ఉంటుంది? బింబం ప్రతిబింబం కాబట్టి దృష్టాంత అలంకారం, అది గుర్తుంచుకోవాలి. ఇందాక మనకి సరే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. పదకొండు, వేమన శతకం అంతా ఆట వెలది పద్యం. ఆట వెలది, వేమన శతకం అంతా కూడా ఆట వెలదు. కలం పట్టని కవి, కావ్యాలు రాయని మహాకవి, ఆట వెలదులను ఈటెలగా మలచి జనుల హృదయాల్లో బాకులుగా దింపిన కవి వేమన అంటారు, ప్రజాకవి. ఆట వెలది ఈ ఛందస్సు అంతా కూడా. సుమతి శతకం బద్దెన కంద పద్యాలన్నమాట. కంద పద్యాలకు చెందినటువంటి అది కంద పద్యాలు అంటే కందం ఛందస్సు. ఇక్కడ ఆట వెలది. సరే, ఇది భాస్కర శతకంలో ఉన్న అలంకారం, దృష్టాంత అలంకారం, తొలి telugu దృష్టాంత శతకం భాస్కర శతకం. ఇంకంతే. విశ్వకర్మ శతకం జాగ్రత్తగా గమనించండి. పండిత రామసింహ కవి. విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి. గుర్తు ఎట్లా ఉంచుకోవాలంటే కర్మ అంటే పని, కర్మ అంటే పని. విశ్వకర్మ ఈ ప్రపంచమంతా ముందుకు సాగాలి అని అంటే అది రామదయ, రామసింహ కవి, రాముని యొక్క కృప. విశ్వకర్మ పండిత రామసింహ కవి. శ్రీ వెంకటేశ్వర శతకం, తిరుపతిలో ఉన్నారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి, అన్నమయ్య ఎన్నో వేల కీర్తనలు రాశాడు, ముప్పై రెండు వేలు. శ్రీ వెంకటేశ్వర శతకం ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. మీకు ఈ పదం గుర్తు రాగానే ఒకటి గుర్తు రావాలి, మరిగంటి. వెంకటేశ్వర స్వామి మీద రాసిన కీర్తనలో కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి అని ఒక కీర్తన ఉంది. వెంకటేశ్వర స్వామి అనగానే కలగంటి కలగంటి అన్నమయ్య కీర్తన. ఇక్కడ మన గుర్తు ఏంటంటే కలగంటి కాదు, మరిగంటి. శ్రీ వెంకటేశ్వర శతకం మరిగంటి, ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. శ్రీ బాకవరాంజనేయ శతకం. శ్రీ బాకవరాంజనేయ, అసలు ఈ పదం ఏందో అర్థం కూడా కావట్లేదు, గమనించారా? శ్రీ బాకవరాంజనేయ శతకం వెంకట్రావు. ఇది మనకి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఒక ఊరు, బాకవరం అనేటువంటి ఊరు. బాకవరం అనే ఊరిలో ఆంజనేయ స్వామి వెలిస్తే ఆ బాకవరంలో ఉన్న ఆంజనేయ స్వామి మీద రాసిన శతకం ఇది. బాకవర ప్లస్ ఆంజనేయ, బాకవరాంజనేయ. అది బాకవరాంజనేయ, సవర్ణ దీర్ఘ సంధిపాదం. బాకవరాంజనేయ శతకం వెంకట్రావు పంతులు గారు. సర్వేశ్వర శతకం మొన్న ఐదు రోజుల క్రితం అడిగాడు ఈ ప్రశ్న. సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. ఆప్షన్లో యథావాక్కుల అన్నమయ్య, తాళ్లపాక అన్నమయ్య ఇలాగ నాలుగు ఇచ్చాడంటే అంతే సంగతులు. ఏ అన్నమయ్యో మనం గుర్తుపట్టలేము. మొద్దు గుర్తు ఏంటంటే సర్వేశ్వరుని వాక్కు ఈ సకలాన్ని నడిపిస్తుంది, ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. సర్వేశ్వరుని వాక్కు, సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. మల్లభూపాలీయం నీతి శతకం ఎలకూచి బాల సరస్వతి. మల్లభూపాలీయం నీతి శతకం ఎలకూచి బాల సరస్వతి. ఇందాక మనం సుభాషిత రత్నావళిని తెలుగులో, అదే సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించారు. సుభాషిత రత్నావళి అనే పేరుతో ముగ్గురు కవులు అన్నాం కదా, ఏనుగు లక్ష్మణ కవి అని. మొదట ఆయన ఈయనే ఎలకూచి బాల సరస్వతి. సరే, మల్లభూపాలీయం ఎలకూచి బాల సరస్వతి. ఉత్పలమాల శతకం ఉత్పల సత్యనారాయణ, పేరులోనే ఉంది ఉత్పలమాల శతకం ఉత్పల సత్యనారాయణ, ఉత్పల సత్యనారాయణాచార్య. ఏకప్రాస శతక పద్యమాలిక గుర్తుంచుకోండి, ఏకప్రాస శతక పద్యమాలిక చూడాలి నేను. ఏకప్రాస అంటే ఎట్లా వచ్చిందనేది అనుకున్నా, నాకు అదైతే లభ్యం కాలేదు. ఏకప్రాస శతక పద్యమాలిక గౌరీభట్ల రఘురామ శాస్త్రి. ఏకప్రాస శతక పద్యమాలిక గౌరీభట్ల. మనకి పాటలు రాసి ఆయన ఉన్నాడు, మంచి ప్రాస ప్రాసతో కూడిన సినిమా పాటలు రాసి ఆయన ఉన్నాడు భాస్కర భట్ల. మీరు ఏకప్రాస గుర్తుపెట్టుకొని భాస్కర భట్ల బదులు గౌరీ భట్ల రఘురామ శాస్త్రి గుర్తుంచుకోవచ్చు. నింబగిరి నరసింహ శతకం అందే వెంకటరాజం. నింబగిరి నరసింహ శతకం చాలా వచ్చినాయి నరసింహం అనే పేరుతో, పేర్లు వచ్చినాయి, శతకాల పేర్లు వచ్చినాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. నింబగిరి నరసింహ శతకం డాక్టర్ అందే వెంకటరాజం. చంద్రమౌళీశ్వర శతకం ఇమ్మడి జట్టి చంద్రయ్య, చంద్రమౌళి చంద్రయ్య. విశ్వనాథేశ్వర శతకం గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ. విశ్వనాథేశ్వర శతకం గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ. ఇవి అన్ని ఆరు నుంచి పది వరకు ఉన్నటువంటి శతకాలన్నీ. వీటిని కాస్త వీలైనంత వరకు కొండ గుర్తులు పెట్టుకొని చక్కగా డైరెక్ట్ ప్రశ్నే, ఇటీవల జరుగుతున్న టెట్లంతా కూడా డైరెక్ట్ ప్రశ్నే, శతకం పేరిచ్చి కవి ఎవరు అంటున్నాడు. కాబట్టి మీకు అవకాశం ఉంటే దీన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచిగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు పొందాలని ఆశిస్తూ దీని తర్వాత వీడియోలో కవి బిరుదు అనేటువంటివి ఒక టాపిక్ను చెప్తాను. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న ఎగ్జామ్స్ అన్నింటిలో కవుల బిరుదుల గురించి అడుగుతున్నాడు. ఆరు నుంచి పది దాకా ఉన్న కవులందరూ అంటే బిరుదులు కలిగినటువంటి, ప్రత్యేక బిరుదులు కలిగినటువంటి కవులు. ఇప్పుడు జాషువా గారు ఉన్నారు, సుమారుగా తొమ్మిది బిరుదులు ఉన్నాయి. మనకు పాఠ్యపుస్తకంలో ఆరు బిరుదులు దాకా ఇచ్చాడు శిల్పి పాఠ్యంలో. కాబట్టి అట్లా కవి బిరుదు అనేటువంటివి ఇంకొక వీడియో చేస్తాను. మరి చక్కగా దీన్ని అభ్యసనం చేసి మంచి మార్కులు పొందాలని ఆశిస్తూ సెలవు.